డీసీపీ గారు నమస్కారం.
నమస్కారం సార్.
మొన్న గణపతి ఏదైతే ఆ చేతులు కిరీటము డ్యామేజ్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేసిండ్రా అండి ఇప్పటిదాకా? అంటే వాళ్ళని అసలు ఫైండ్ అవుట్ చేసిండ్రా?
లే ఉంది ఉంది సార్, ఉంది, క్లూ ఉంది మనకు.
క్లూ సార్, నేనేమన్నా రేపటి వరకు 24 అవర్స్ లా ఈ రోజు దేశవ్యాప్తంగా మొత్తం ఎక్కడ చూస్తే అక్కడ గణపతి నవరాత్రి పండుగ హిందువులంతా ఐక్యమత్యంగా అంగరంగ వైభవంగా చేసుకుంటే, ఈ రోజు వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా నిజామాబాద్ నగరంలో జరిగితే ఎవరి కోసమో ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వైఫల్యం అనుకున్నా. ఒక్క వ్యక్తిని మీరు పట్టుకోలేకపోతున్నారు. అసలు హిందువుల అంటే లాస్ట్ ప్రిఫరెన్స్ హిందువులకు సంబంధించింది ఏదున్నా గానీ మరి ఇది ఏంటి సార్? 3 రోజులు అయిపోయింది. నేను వన్ డే రేపటి వరకు నాకు రిపోర్ట్ కావాలని చెప్పినా ఇప్పటి వరకు ఏం లేదు సార్. ఇవాళ సాయంకాలం వరకు ఆ వ్యక్తి ఎవరో తెలియకుంటే హిందువులు అందరూ కూడా వచ్చి ఎక్కడైతే జరిగిందో అక్కడ తర్వాత సిపి ఆఫీస్ ముంగట ధర్నా చేస్తారండి. ఆ ఏదో వ్యక్తిని తీసుకొచ్చి వీడే అంటే మాత్రం కాదు సార్. మెంటలీ డిజేబుల్ ఉన్నాడో లేకుంటే ఎడిక్ట్ లేకుంటే ఇక పిచ్చోనో తీసుకొచ్చి వీడని వీడు ఎర్రగడ్డకు పోయి వచ్చినోడు ఇవన్నీ కాదు. తప్పకుండా ఆడెవడో ఎవడన్నా కానీ ఏ మతస్థుడైనా కానీ, నేను ఒక మతస్థుల గురించి మాట్లాడు, ఏ మతస్థుడైనా కానీ వాడిని పట్టుకున్నాలా మనం శిక్షించాలండి కఠినంగా. భవిష్యత్తులో అటువంటి సాహసం ఎవరు చేయొద్దు. సాధ్యమైతుందా లేకుంటే మేము హైదరాబాద్ పోమంటారా మమ్మల్ని?
Okay okay sir.
నాకు ఈ రోజు వరకు 5 గంటల వరకు సార్, లేకుంటే మేమేం ప్లాన్ చేయాలో చేసుకుంటాం.
Okay sir, okay.